వర్డ్స్ చెప్పారు. పాస్ట్‌కి సంబంధించిన మనం తీసుకున్న నిర్ణయాలు బట్టి మనం చింతించకూడదు. మనం అనుభవించాలది. సో, ఇప్పుడు ఆ పాస్ట్‌కి సంబంధించిన బాధ ప్లస్ ఫ్యూచర్‌లో నేను ఇన్ కేస్ నేనేమన్నా చనిపోతే వాడిని చూసుకునే వాళ్ళు ఎవరు లేరు అని భయం. సో, ఇది నా ప్రెజెంట్‌ని నన్ను కిల్ చేస్తుంది. అంటే నేను ప్రెజెంట్‌లో ఒక భయం, బాధతో బతుకుతున్నాను. సో, ప్రెజెంట్ అంతా డిస్టర్బ్ అవుతుంది. సో, దీన్ని మనం ఎలా ఎదుర్కోవాలి?
రైట్. నేను మరణ భయం అని ఒక వీడియోలో కరోనాతో నుంచి బయటకు వచ్చిన తర్వాత క్లియర్గా చెప్పాను. అసలు ఈ సినిమా ఎంతకాలం ఆడుతుందో తెలియదు. మీరు అనుకుంటారు కదా మీ పార్ట్నర్ మిస్ అయ్యారు కాబట్టి మీ పిల్లలకి ఏమన్నా, రేపొద్దున మీరు కూడా చనిపోవచ్చు, లేదా మీ పిల్లలే చనిపోవచ్చు, నేను చనిపోవచ్చు. ఎవరు ఎప్పుడు చనిపోతారో తెలియదు, ఏ క్యారెక్టర్ ఎప్పుడు ముగిసిపోతుందో తెలియదు, అసలు సినిమాలో ఎండ్ అవుతుందో తెలియదు. సునామీ వచ్చి మనం అందరం కొట్టుకుపోవచ్చు. 10 లక్షల మంది చనిపోయారు సునామీతో. వాళ్ళు ఎవరికి సునామీ అనే వర్డే తెలియకపోయి ఉండొచ్చు స్టిల్. కాబట్టి అన్సర్టనిటీ ఉంటుంది, దాన్ని యాక్సెప్ట్ చేయాలి. 1. 2 ఏంటంటే, సో ఎవరు చనిపోయినా నిజానికి ఏ మార్పు రాదు. సపోజ్ పేరెంట్స్ ఇద్దరు ఉంటే పిల్లలు బాగుపడతారు, ఇది ఒక బిలీఫ్. మన నారాయణ కాలేజెస్ చైర్మన్ నారాయణ ఉన్నారు, ఇంతకుముందు ఏపీ మినిస్టర్గా చేశారు. వాళ్ళ కొడుకు పంజాగుట్ట దగ్గర తను కొట్టేసి చచ్చిపోయారు. అలాగే మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొడుకు, అజారుద్దీన్ కొడుకు, అలాగే వచ్చేసి కోటా శ్రీనివాసరావు, మోహన్ బాబు మోహన్ కొడుకు, వీళ్ళందరూ బైక్ యాక్సిడెంట్లో చనిపోయారు. వాళ్ళు బైక్ రేస్లో పార్టిసిపేట్ చేస్తూ చనిపోయారు. వీళ్ళందరూ ఇద్దరు పేరెంట్స్ ఉన్నారు కదా, అయినా వాళ్ళు లైఫ్ ఏం లేదు కదా. అలాగే ఇక్కడ వరంగల్ దగ్గర జాఫర్ ఘాట్ అని ఒక మా ఇల్లు అని ఒక ఇన్నారెడ్డి అని ఒక మాజీ నక్సలైట్, ఆయనకు ఒక చెయ్యి ఆ బాంబ్ బ్లాస్ట్ పోయింది. ఆయన ఒకటి స్థాపించి చాలామంది అనాథలు పెంచుతూ ఉన్నాడు. అప్పుడప్పుడు నేను ఫండింగ్ ఇస్తూ ఉంటాను. సో అక్కడ చాలామంది అనాథలు చక్కగా చదువుకుంటున్నారు, బాగానే ఉంటున్నారు. ఈ మధ్య ఒక అమ్మాయి పెళ్ళి కూడా అయింది, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యారు, అడ్వకేట్లు అయ్యారు, Psychology చదువుతున్నారు, వాళ్ళందరూ బాగానే ఉన్నారు కదా. అంటే పేరెంట్స్ ఉన్నంత మాత్రం పిల్లల లైఫ్ బ్రహ్మాండంగా ఉంటుంది అనేది ఒక భ్రమ. ఇద్దరు పేరెంట్స్ ఉన్నా లేకపోయినా, అసలు ఇద్దరు లేకపోయినా సరే పెద్దగా చేంజ్ రాదు. ఇప్పుడు నేను కరోనాతో బయటకు వచ్చిన తర్వాత కొంతమంది అడిగారు, మీకు థాట్ రాలేదా నాకు చనిపోతానేమో అనే థాట్ రాలేదు, because నేను రెడీ, ఎప్పుడైనా చనిపోతానికి రెడీ. కరోనా తగ్గిన తర్వాత కూడా ఇంటి దగ్గరికి వచ్చేటప్పుడు ఆ అంబులెన్స్ గుద్ది చచ్చిపోవచ్చు కదా. నేను బ్రతకాలనే కోరికతో బ్రతకట్లేదు, బ్రతకుంది కాబట్టి నేను బ్రతుకుతున్నాను. చావు వస్తే రెడీ, ఎందుకంటే అది నాతో ఆర్గ్యూ చేయదు కదా. నాకు ఆలోచన ఉందంటే నేను బ్రతికే ఉన్నాను. ఆ గాంధీ హాస్పిటల్లో పడిపోయి ఉన్నాను, మెలకువ వచ్చిందంటే నేను బ్రతికే ఉన్నాను కదా. ఇప్పుడు క్రైసిస్ ఉంది, దీని నుంచి ఎట్లా బయటపడాలి అంతే. మరి మీరు చనిపోతే చేసేది ఏముంది? నువ్వు సరే, నీకంటే భయం లేదు, నువ్వు చనిపోతే పిల్లలు చిన్న చిన్న పిల్లలు కదా, ఏమవుతుంది వాళ్ళకి? నేను ఉంటేనేమో నా సపోర్ట్తోని కొంత డబ్బులో ఇంకోటో చేరి కొంత అహంకారం కూడా వచ్చి కొంత ఎక్కడో రాంగ్ స్టెప్స్ చేసి మళ్ళీ ఇబ్బందులు పడుతూ ఉంటుంది. నేను లేకపోతే సైకిల్ మెకానిక్ అవుతాడు, అప్పుడు కొంచెం ఫిట్నెస్ ఎక్కువ ఉంటుంది, తనకి తగ్గట్టుగా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు, సెక్స్ ఉంటుంది, మళ్ళీ ఏడుపులు ఉంటాయి, మళ్ళీ ఆనందం ఉంటుంది. నిజమైన జీవితంలో ఏ మార్పు రాదు. మనం అనుకుంటాం కదా అమెరికా అందరూ హ్యాపీగా, నిజంగా అమెరికాలో అందరూ హ్యాపీగా ఉన్నారా? పోనీ ఆఫ్రికాలో అందరూ రోజు ఏడుస్తూ కూర్చుంటున్నారా? వాళ్ళు జోక్స్ చేసుకుంటున్నారు, వాళ్ళకి సెక్స్ ఉంది, వాళ్ళు లవ్ ఉంది, కొట్లాట్లు ఉన్నాయి. అమెరికాలోనూ కొట్లాట్లు ఉన్నాయి, గన్ కల్చర్ ఉంది, డ్రగ్స్ ఉన్నాయి. పోనీ పెద్ద పెద్ద ఫ్యామిలీస్, అంబానీలు వాళ్ళందరూ రోజు హ్యాపీగా ఉన్నారు, హ్యాపీగా చూపిస్తారు. ఒకటే అర్థం చేసుకోండి, పైకి మన బాధలు అందరికీ చెప్పట్లేదు కదా, అలాగే వాళ్ళు కూడా చెప్పరు. ప్రతి ఇంట్లోనూ బాధ ఉంటుంది, సంతోషం ఉంటుంది. చాలామంది ఫేస్బుక్లో బ్రహ్మాండంగా భార్యాభర్తలు హగ్ చేసుకుని మరీ ఫోటోలు పెడుతూ ఉంటారు. వాళ్ళ వెనకాల ఏముందో నాకు తెలుసు, నా దగ్గరికి వస్తారు. ఈ మధ్య ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది ఈ ఫ్యూ డేస్ బ్యాకే. అమ్మాయి అంత స్ట్రాంగ్గా ఉంది కదా, ఎట్లా చేసుకుందని రాత్రి ఎవరు అడుగుతున్నారు. ఆమెకి ఓసిడి ఉంది, యాంగ్జైటీ ఉంది, డిప్రెషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. కౌన్సిలింగ్ రాలేదు కానీ అప్రోచ్ అయింది. అట్లా మనకి కనిపించకపోవచ్చు. మన ఇంట్లో కరెంటు పోయినప్పుడు పక్కింట్లోకి చూస్తాం, వాళ్ళకి కరెంట్ ఉంటుంది. అప్పుడు ఏమనుకుంటామంటే ఎప్పుడు మన లైనే పోతుంది అనుకుంటాం. అలాగే పక్కింట్లో పోయి మన ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ మొహం కూడా మనం చూడం. వాళ్ళు అనుకుంటారుగా మనల్ని చూసి వీళ్ళకి ఎప్పుడు హాయిగా ఉంటుంది, మనదే పోద్దని వాళ్ళు అనుకుంటారు. అలాగే ఉంటుంది. నిజమైన మార్పు ఏది రాదు. మిమ్మల్ని చూసి మీరు ఇప్పుడు బాధలో ఉన్నారు, అందరికీ పిల్లలకి ఇద్దరు పేరెంట్స్ ఉన్నారు అని, నాకు లేరే అని అనిపిస్తుంది, నా బిడ్డలకి లేరా అని. కానీ మిమ్మల్ని చూసి ఆవిడ చక్కగా గవర్నమెంట్ జాబ్ ఉంది, నాకు లేదని అనుకునే వాళ్ళు ఉంటారు. ఇంకోటి చక్కగా ఆవిడ పిల్లలు ఉన్నా నాకు పిల్లలే పుట్టలేదు అనుకునే వాళ్ళు ఉంటారు. ఇట్లా ఆవిడ చదువుకుంది, నేను చదువుకోలేదు, మీ సెకండ్ క్లాస్లో మానేసిన మిమ్మల్ని చూసి ఏమనుకుంటుంది, ఆమె కుళ్ళుకుంటూ ఉంటుంది. అలాగే ఉంటుంది. కాబట్టి ఎవరికి ఏది ఉందో దాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఒక అవయవం లేకపోవటం హ్యాండిక్యాప్ట్ కాదు. కొంత పుట్టుకతోనే ఒక చేయలేదనుకోండి, వాళ్ళు ఏం బాధపడరు. అవయవం లేకపోవటమే హ్యాండిక్యాప్డ్ అయితే కోతులకు తోకలు ఉన్నాయి, మనకు తోకలు లేవు, అవి తోకతో చాలా పనులు చేస్తాయి, మనం కూడా హ్యాండిక్యాప్డ్ అవ్వాలి. అట్లా కాదు. మనం కొంతకాలం ఒక అవయవంతో వెళ్ళిన తర్వాత మధ్యలో పోయినప్పుడు ఆ అలవాటు పోలేక, ఒక చేయి లేదు కాబట్టి ఒక చేతితో చేసుకోలేక అది బాధ కాదు. చిన్నప్పటి నుంచి రెండు కాళ్ళు రెండు చేతులు లేని అతను ఎవరో ఉంటాడు, నిక్ ఎవరో ఉంటారు, ఫుట్బాల్ ఆడుతుంటాడు, స్విమ్మింగ్ చేస్తాడు, అతనేం బాధపడట్లేదు అతను. కాబట్టి మనకు ఒక కొంత దూరం ట్రావెల్ చేసిన తర్వాత ఏమన్నా మిస్ అయినట్లయితే, మన శారీరక అవయవాలు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మిస్ అయినప్పుడు ఉన్న స్థితిని యాక్సెప్ట్ చేయాలి. చిన్నప్పుడే 5 years లోపు ఆ అమ్మాయి మంటలో పడిపోయి సగం ముఖం కాలిపోతే ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోవట్లేదు, ఇంకా మేకప్ చేసుకుని ఇటువైపు నుంచి ఫోటోలు తీసుకుంటూ ఫేస్బుక్లో పెడుతూ ఉంటుంది, తన లైఫ్ని లీడ్ చేసే ప్రయత్నం చేస్తుంది. లేదా ఒక చెయ్యి కట్ అయిపోయిన అమ్మాయి సూసైడ్ చేసుకోవట్లే, ఇంకో కాళ్ళతోనే ఎట్లా పెయింటింగ్ వేయాలని చూస్తూ ఉంటుంది. కానీ 30 years వచ్చి అబ్బాయి మోసం చేశాడు, సూసైడ్ చేసుకుంటుంది అమ్మాయి. అమ్మాయి మోసం చేసిందని ఈ అబ్బాయి సూసైడ్ చేసుకుంటాడు. ఎందుకు అంటే మారుతుంది జీవితం, దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు.
ఏమైనా జరగవచ్చు. ఈ క్షణం చెప్తూ చెప్తూ నేను ఇక్కడ పడిపోయి చచ్చిపోవచ్చు, లేదా ఇక్కడ ఉండగా నా భార్య చనిపోవచ్చు, నా పిల్లలు చనిపోవచ్చు, పైనుంచి కింద పడి ఆ మేకలు గుచ్చుకుని నా కొడుకు చచ్చిపోవచ్చు. I'm ready to accept. నాకు తెలిస్తే ఏం చేయాలో వెళ్ళి నేను చేస్తాను. నేను తెలియనంతసేపు అయ్యో ఏమవుద్దో ఏమవుద్దో అని లేదు. ఇదేం జరగవచ్చు, జరగకపోవచ్చు కూడా. కాబట్టి అది మన పరిధిలో లేదు. మనం ఎప్పుడు మన పరిధి ఉన్నంత వరకే హ్యాండిల్ చేయాలి. Limitation is very important word in existentialism. మన పరిధిలో ఉన్నదాన్ని హ్యాండిల్ చేయాలి. మన పరిధిలో ఏముంది, ఇంకాస్త టైం మిగల్చుకొని మన హెల్త్ ప్రాపర్గా ఉంచుకొని, నేను ఉన్నాను కదా, ఉన్నంత వరకు నా బిడ్డలకి ఎలా ఇవ్వగలుగుతాను, ఇంకాస్త అధ్యయనం చేయటం. దిక్కుమాలిన జాబ్ కోసం 16-18 సంవత్సరాలు చదివాం కదా, లైఫ్ కోసం మనం ఇంకా ఎంత అధ్యయనం చేయొచ్చు కదా. ఇప్పుడు నాకేం జబ్బు వచ్చింది, డాక్టర్ సరిగ్గా ట్రీట్మెంట్ ఇవ్వకపోతే మొత్తం ఆ మెడిసిన్ మొత్తం చదువుతాను నేను. సో నా కోసం కదా. సో అలా అధ్యయనం చేయండి. అలాగే ఉన్న ఏంటి దాన్ని ఎలా బ్యూటిఫుల్గా హ్యాండిల్ చేయొచ్చో చూడండి, అంతే. రిగ్రెట్ is death. అయిపోయింది, పాస్ట్లో రాంగ్ డెసిషన్ తీసుకున్నాం, అయిపోయింది అంతే. అప్పటికి అది కరెక్ట్ అనిపించింది, చేశాను. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తుంటాను. రామ్ గోపాల్ వర్మ సినిమా సత్య అని ఉంటుంది. ఆ సినిమాలో ఆ సత్య అనే అతను మాఫియా లీడర్, అతను మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ ఆ పోలీసులకి. కానీ అతను గుర్తుపట్టలేరు, అతను సామాన్యుల్లాగానే ఉంటాడు. అతను ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది, ఆమెకు కూడా అతనే మాఫియా అని తెలియదు. వీళ్ళు సినిమాకి వెళ్తారు. సినిమాకి వెళ్ళిన మధ్యలో ఇంటర్వెల్లో కూల్ డ్రింక్స్ తాగుతుంటే సత్య మొదట ముంబై వచ్చినప్పుడు ఎవరినో గొడవ అవుతుంది, వాడు చూసి గుర్తుపట్టి పోలీసులకి ఇన్ఫామ్ చేస్తాడు, సత్య ఈ థియేటర్లో ఉన్నాడు, మీరు పట్టుకోవచ్చు అని. పోలీసులు వచ్చి మొత్తం రౌండప్ చేసేస్తారు, సినిమా అయిపోతుంది, అన్ని డోర్స్ క్లోజ్ చేసేస్తారు. అందరు జనాలు కంగారు పడుతుంటే మీరు ఏం కంగారు పడవద్దు, మేము ఒక అతన్ని పట్టుకుంటానికి వచ్చాము, అతను ఒక్కడనే తీసుకుంటాము, మీకు ఏం ఇబ్బంది లేదు, ఆ డోర్ నుంచి వరుసగా వెళ్ళమంటారు. వెళ్తూ ఉంటే అతను గుర్తుపట్టే ప్రయత్నం చేస్తారు. సత్యకు అర్థమైపోతుంది తన కోసం వచ్చారని. సో ఆ గర్ల్ ఫ్రెండ్ కూడా ఆశ్చర్యపడుతూ ఉంటుంది. లేకపోతే ఇంకొక 5-10 మినిట్స్లో తను ఆ డోర్ దాటుతాడనగా తను ఏం చేస్తాడంటే తన దగ్గర ఉన్న రివాల్వర్ని ఆ నేలకు కాలిస్తే ఆ సౌండ్కి అందరు బెంబేలెత్తిపోయి భయపడిపోయి ఒక్కసారిగా పరిగెత్తి తొక్కిసలాట్లో సత్య కూడా తప్పించుకుంటాడు. ఒక 20 మందో 22 మందో చనిపోతారు, పిల్లలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరు చనిపోతారు. ఇది పెద్ద న్యూస్ అవుతుంది. నెక్స్ట్ డే వాళ్ళ ఆఫీసర్స్ అందరు కూర్చొని అతన్ని ఎక్స్ప్లెనేషన్ అడుగుతూ ఉంటారు. నీకు తెలుసు కదా అతను ఒక పెద్ద క్రిమినల్, తప్పించుకుంటానికి ఏదో ఒకటి చేస్తాడు కదా, నువ్వు ఇంత స్టూపిడ్ పని ఎలా చేసావు, ఒక 1000 పీపుల్ ఒక రూమ్లో బంధించి నువ్వు ఎట్లా చేసావని అతన్ని అడుగుతాడు. అతను ఏం చెప్తాడంటే ఆ టైంకి నాకు అది కరెక్ట్ అనిపించింది చేశాను అంతే, నో రిగ్రెట్. అది కనుక సక్సెస్ అయితే అప్రిసియేషన్ వచ్చేది, అప్పటికి అదే కరెక్ట్ అనిపించింది నాకు, చేశాను అంతే. ఇప్పుడు రియలైజ్ అయ్యాను, సేమ్ మిస్టేక్ నేను చేయను. మిస్టేక్స్ జరగంది మనం ఏం నేర్చుకోలేము.
కాబట్టి రీగ్రెట్ కాదు, ఇంకా ఏం అవకాశాలు ఉన్నాయి, మనం ఎప్పుడు ఇంకా ఏం అవకాశాలు ఉన్నాయి అంతే, అంతే తప్ప నేను అలా వచ్చాను ఇలా వచ్చాను నా బ్యాక్గ్రౌండ్ అది అది ఇది దాని ప్రభావం ఉంటుంది డెఫినెట్లీ. ఎప్పుడైతే మనం ప్రెజెంట్ మీద ఫోకస్ చేస్తామో ఆటోమేటిక్గా దాని ప్రభావం తగ్గుతూ ఉంటుంది ఫ్యూచర్లో. Psychology చాలా సింపుల్, మొన్న ప్రోగ్రాంలో వివరించాను. ఇద్దరు ట్విన్స్ ఉన్నారు, గర్ల్స్, చిన్న పిల్లలు. ఈ రూమ్లో ఒక అమ్మాయి ఎంటర్ అయింది, రాగానే హాయ్ అని దగ్గర తీసుకుని హగ్ చేసుకున్నాను. ఆ అమ్మాయి సెకండ్ అమ్మాయి వచ్చింది, ఏయ్ అన్నాను. నెక్స్ట్ టైం ఆ పిల్లలు రూమ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు వాళ్ళిద్దరు బిహేవియర్ చేంజ్ ఉంటుంది. ఎవరితో అయితే నేను పాజిటివ్గా రియాక్ట్ అయినా అమ్మాయి కాన్ఫిడెంట్గా వచ్చింది, ఎవరిదైతే నెగిటివ్గా రియాక్ట్ అయినా అమ్మాయి భయం భయంగా వస్తుంది. అంటే ప్రతి ఇన్సిడెంట్ ప్రోగ్రామ్ అవుతుంది. కంప్యూటర్లో ప్రోగ్రామ్ అయిన తర్వాత మనం వాడుతున్నాం, ఇక్కడ అట్లా కాదు, వాడుతున్న కొద్దీ ప్రోగ్రామ్ అవుతుంది, రైట్ అమ్మా? కాబట్టి పాస్ట్లో ఎవరో బెదిరించి ఉండొచ్చు, ఏదో జరిగి ఉండొచ్చు, బాధపడి ఉండొచ్చు, దానివల్ల ఈరోజు యాంగ్జైటీ డిప్రెషన్ ఉండొచ్చు. ఇప్పుడు దాన్ని వీలైనంత మినిమైజ్ చేసి ప్రజెంట్ మీద పాజిటివ్గా, పాజిటివ్ అంటే పాజిటివ్ థింక్ కాదు, ప్రాక్టికల్గా ప్రజెంట్ మీద ఫోకస్ చేస్తుంటే ఫ్యూచర్ ఆటోమేటిక్గా మారిపోతుంది. ఇప్పుడు 10 యూనిట్లు నెగిటివిటీ ఉంది, ఇప్పుడు మీరు ప్రజెంట్ కూడా నెగిటివ్ అయితే 11 యూనిట్లు అవుతుంది. ఇప్పుడు వీలైనంత వరకు మీరు హ్యాండిల్ చేసుకుంటే 10 యూనిట్లు నెగిటివ్, 1 యూనిట్ పాజిటివ్ అవుతుంది, అప్పుడు అది వీక్ అవుతుంది. కాబట్టి రైట్ now ఉన్న అవకాశాలు ఏంటి, నా బిడ్డల కోసం ఏం అవకాశం ఉంది, నా కోసం ఏం అవకాశం ఉంది, not only మీ పిల్లలే కాదు చుట్టుపక్కల పిల్లల కోసం ఏం అవకాశం ఉంది, నేను ఏం చేయొచ్చు, ఏం చదవచ్చు, ఏమేమి యాక్టివిటీ చేయొచ్చు, దాని మీద మనం ఫోకస్ చేసినట్లయితే ఫ్యూచర్ మారిపోతూ ఉంటుంది. ఫ్యూచర్ ప్రెజెంట్ని బట్టి ఉంటుంది, ప్రెజెంట్ పాస్ట్ని బట్టి ఉంటుంది. కాబట్టి ప్రెజెంట్ మన చేతిలో ఉంది, లిమిటేషన్ ఫ్యూచర్ మన చేతిలో లేదు. ప్రెజెంట్ పాజిటివ్గా హ్యాండిల్ చేసుకుంటూ పోతుంటే మీకు ఆటోమేటిక్గా ఫ్యూచర్లో మీ మెంటల్ స్టేటస్ మారుతుంటుంది, మీ పిల్లలు కూడా పాజిటివ్ వస్తుంది. రైట్ అమ్మా? రైట్.
డెసిషన్.